అందరికీ నమస్కారం. నా పేరు దొరపల్లి సైదులు గౌడ్. మీరు చూస్తున్న తెలుగు రైతు జీవితం. నేను చేసే వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎంత లైక్ చేస్తే మన వీడియో అంతగానం జనంలోకి వెళ్ళి అందరు రైతులకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మనం లాస్ట్ టైం స్ప్రే చేసిన మందులు సో వర్క్ మాత్రం సూపర్గా పనిచేసినవి. సో మంచి రిజల్ట్ అయితే ఉన్నది. కంపల్సరీ ప్రతి రైతు ఇది స్ప్రే చేసుకోవచ్చు. గోద్రేజ్ కంపెనీ వాళ్ళది హనాబీ. సో హనాబీ మాత్రం సూపర్ రిజల్ట్. కనీసానికి ఒక వారం రోజులు మందు కొట్టకుండా ఇది సూపర్ అంటే సూపర్ రిజల్ట్ అయితే ఇచ్చింది. సో ఎందుకంటే నేను మంచిగా పనిచేసింది కాబట్టి దీని గురించి స్పెషల్గా మళ్ళీ మరొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది జపాన్ కంపెనీ వాళ్ళు తయారు చేసినది, నిసాన్ టెక్నికల్ వాళ్ళు. సో వాళ్ళ దగ్గర నుంచి గోద్రేజ్ కంపెనీ వాళ్ళు తీసుకొని ఇది సేలింగ్ చేస్తున్నారు. సో రిజల్ట్ మాత్రం సూపర్ ఎక్సలెంట్ అని చెప్తాను నేను. కంపల్సరీ ప్రతి రైతు అయితే స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉన్నది. సో దీంతో పాటుగా మనం గ్రాసియా కూడా స్ప్రే చేసినాము. సో ఇది కూడా same company, same technical, same Japan company. ఇది కూడా సేమ్ నిసాన్ టెక్నికల్ వాళ్ళే తయారు చేసినారు ఈ మందును కూడా. సో ఇది కూడా సూపర్ రిజల్ట్. కంపల్సరీ రెండింటి కాంబినేషన్లో రైతులైతే ప్రతి ఒక్కరు స్ప్రే చేసుకోండి. మంచి రిజల్ట్ అంటే మంచి రిజల్ట్ అని చెప్తున్నాను నేను. సో 100%. సో దీంతో పాటుగా డబుల్ కూడా స్ప్రే చేసినాము, అది పూతల కోసము. సో అది కూడా మంచి రిజల్ట్ వచ్చినది, ఫ్లవరింగ్ బాగా వచ్చిన తోటకి. సో ఈ మూడింటి కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్ ఇది. ఒకవేళ మన వీడియో చూసిన వాళ్ళు మీకు తెలిసిన మిర్చి రైతులు ఎవరైనా ఉన్నా ఈ వీడియో కంపల్సరీ వాళ్ళకి షేర్ చేయండి. సో కంపల్సరీ రైతులు అయితే ఈ మందు అయితే స్ప్రే చేసుకోండి. గ్రాసియా, హనాబీ, డబుల్ ఈ మూడైతే మంచి రిజల్ట్ అంటే మంచి రిజల్ట్ వస్తుంది. ఇదైతే కంపల్సరీ ఉపయోగపడుతుంది. ఈరోజు మనం స్ప్రే చేస్తున్న మందు జంప్. సో ఈ జంప్ మాత్రం నేను ఎక్కువ సార్లు స్ప్రే చేస్తున్నాను. సో ఎందుకంటే హెవీ ముడత కనిపించినా, సో కొంచెం ముడత ఎక్కువ కనిపించినా కూడా నేను మ్యాక్సిమం ఎక్కువ శాతం స్ప్రే చేసే మందులు కీఫన్, పాస్మేట్, నెక్స్ట్ రౌండ్లో జంపు కాంబినేషన్లో ఏదన్నా ఒకటి. సో ఇవైతే నేను కంపల్సరీ స్ప్రే చేస్తాను, ఎందుకంటే ఇది 100% మంచి రిజల్ట్ ఇస్తున్నాయి. సో అందుకోసమే ముడత ఎక్కువ శాతం పెరిగిందంటే కంపల్సరీ ఈ మందులు అయితే నేను కంపల్సరీ స్ప్రే చేస్తాను. ఈ జంప్ బేర్ కంపెనీ వాళ్ళది. సో దీని గురించి మనం ఇప్పుడు చెప్పాల్సిన అవసరం అయితే ఏం లేదు, ఎందుకంటే నేను మ్యాక్సిమం చాలా వీడియోస్లలో దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసినాను. సో ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా చూసే వాళ్ళు ఉంటుండొచ్చు, సో అందులో వాళ్ళ కోసం నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో కూడా. సో ఇది పిప్రోనిల్ 80% ఉంటుంది దీని టెక్నికల్. సో ఇది నల్లికైతే సూపర్ రిజల్ట్ ఇది.
మన తోటకి ముడత వచ్చిందనుకోండి, ఈ జంప్ అయితే స్ప్రే చేయండి. సో మనకు ఆకు ముడతను కూడా ఇది నీట్గా క్లీన్ చేసుకొస్తుంది. సో ముడత అనేది లేకుండా. సో ఇది మాత్రం 100కు 100% 100% సూపర్గా పనిచేసే మందు ఇది. సో ఇది ఎకరానికి 40 గ్రామ్స్ వాడాలి. సో 40 గ్రామ్స్ మనకి 800 to 900 మధ్యలో ఉంటుంది కాస్టు. సో ఒక్కొక్క మార్కెట్లో ఒక్కొక్క విధంగా ఉన్నది. నేను జనగాంలో 700కి తెచ్చినాను. సో మా దగ్గరలో ఉన్న షాప్లో అయితే 850 రూపీస్ అయింది దీని కాస్టు. సో కొన్ని చోట్ల ఒక్కొక్క విధంగా ఒక్కొక్క రేట్ ఉంటుంది. సో అదైతే మార్కెట్ డిమాండ్ బట్టి ఉంటుంది కంపల్సరీ రేట్ అనేది. సో దాదాపు నేను ఈ సంవత్సరం మనం నారు పోసిన టైం నుండి ఇప్పటి వరకు 5 to 6 times పైనే నేను స్ప్రే చేసి ఉంటాను. సో ఎందుకంటే నాకు మంచి రిజల్ట్ అయితే వస్తున్నది ఇది. సో మనకు ముడత మాత్రం సూపర్గా పనిచేస్తుంది ముడతకి ఇది. మనకు హెవీ ముడత మురుసుకొని నాకు కూడా ఇది కొడితే నీట్గా అయిపోతున్నది. సో ఫస్ట్ కీఫెన్ పాస్మేటు, తర్వాత జంపు కాంబినేషన్ ఏదో ఒకటి మిక్సింగ్ చేసి స్ప్రే చేస్తున్నాను. సో నాకైతే 100% మంచి రిజల్ట్ అనిపించింది. సో అందుకోసమే ఇది స్ప్రే చేస్తున్నాను ఎక్కువ సార్లు. సో వండర్ఫుల్ వర్క్ అనేది చెప్తాను నేను. సో వీలైతే మీరు కూడా ట్రై చేసి చూడండి ప్రతి రైతులు. సో ఎందుకంటే నేనైతే కంపెనీ ప్రమోటర్ని అయితే కాదు, సో కంపెనీ అడ్వర్టైజర్ని అయితే కాదు, నేను ఒక ఫార్మర్ని. మా తోటలో ఉపయోగించి నాకు రిజల్ట్ మంచిగా వచ్చిన ఫెర్టిలైజర్స్ని నేను కంపల్సరీ ఒక వీడియో రూపంలో చేసి ప్రతి మన రైతులందరికీ, మిర్చి పండించే రైతులందరికీ ఉపయోగపడాలని నా ఆలోచన మాత్రమే ఇది. సో దీంతో పాటుగా మనం కాంబినేషన్గా ఇదే బేర్ కంపెనీ వాళ్ళదే నాటివో. సో ఈ నాటివో కూడా నేను దాదాపు ఒక 4-5 టైమ్స్ స్ప్రే చేసినట్టున్నాను I think. So last year కూడా స్ప్రే చేసినాను, నాకైతే మంచి రిజల్ట్ అనిపించింది ఇది. సో ఇదైతే వండర్ఫుల్ వర్క్ అని చెప్తాను నేను. సో ఎందుకంటే చాలా ఉన్నాయి ఫంగిసైడ్కి సంబంధించినవి. సో దేని పర్ఫార్మెన్స్ దానికి ఉంటుంది. సో నాటివో పర్ఫార్మెన్స్ నాటివోకి ఉంటుంది, అమిస్టార్ టాప్ పర్ఫార్మెన్స్ అమిస్టార్కి ఉంటుంది, క్లచ్ పర్ఫార్మెన్స్ క్లచ్కి ఉంటుంది, క్రాబే టాప్. సో దేని పర్ఫార్మెన్స్ అనేది దానికి సపరేట్ సపరేట్గా అయితే ఉంటుంది. సో ఎందుకు ఈ నాటివో ఎక్కువ స్ప్రే చేస్తున్నా అంటే దాదాపు ఇది 12 నుంచి 14 ఫంగిసైడ్కి సంబంధించిన వర్క్ ఇది వండర్ఫుల్ చేస్తుందని చెప్పినారు. సో అందుకోసమే ఇది ఎక్కువ స్ప్రే చేస్తాను నేను. సో రిజల్ట్ మాత్రం సూపర్ ఉంది. సో అందుకోసమే నేను ఎక్కువసార్లు స్ప్రే చేస్తున్నాను. సో ఇది అన్ని రకాల ఫంగిసైడ్స్ మీద ఇది పనిచేస్తుంది. సో పండగ కానీ, పండు పూతకు కానీ, సో ఇట్లా చెట్ల యొక్క ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. సో అందుకోసమే నేను ఎక్కువ సార్లు అయితే స్ప్రే చేస్తున్నాను. సో మనకు చెట్టు అనేది యాక్టివ్గా ఉంటుంది అనమాట, మనకు మొక్కలు అనేది యాక్టివ్గా ఉంటుంది నాటివో స్ప్రే చేస్తే. సో యాక్టివ్నెస్ ఎక్కువ పెంచడం కోసమే నేను ఎక్కువ శాతం ఈ నాటివో అనేది స్ప్రే చేస్తూ ఉంటాను.
మన వీడియోలలో మ్యాక్సిమం నేను ఉపయోగించే ఫెర్టిలైజర్స్ మాత్రమే చెప్తున్నాను. కానీ ఈ ఫెర్టిలైజర్స్ స్ప్రే చేయడం వల్ల మా తోట ఎలా ఉందనేది కూడా ఒక వీడియో అయితే చేయలేదు. సో ఎందుకంటే రిజల్ట్ ఏ విధంగా ఉన్నది, సో నేను ఇది స్ప్రే చేసుకోండి అది స్ప్రే చేసుకోండి అని చెప్తున్నాను. సో తోట అయితే చూపించలేదు వాస్తవానికి ఇంతవరకు. సో మామూలుగా ఫస్ట్ స్టార్టింగ్లో చూపిస్తున్నాను. కానీ తోట ఏ విధంగా ఉన్నది కూడా నెక్స్ట్ వీడియోలో నేను కంపల్సరీ క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే రిజల్ట్ ఏ విధంగా ఉన్నది అనేది డైరెక్ట్ మనకు తోట క్లియర్గా చూపిస్తుంది. సో అందుకోసమే మన నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీ తోట ఏ విధంగా ఉన్నది, దాని రిజల్ట్ ఏ విధంగా ఉంది అనేది కూడా క్లియర్గా చూపిస్తున్నాను. సో కాపు ఏ విధంగా ఉంది, ప్లస్ ముడత ఏ విధంగా ఉన్నది, సో నీట్గా ఉందా లేదా, సో కాపు ఎక్కువ పడిందా లేదా అనేది కూడా క్లియర్గా చూపిద్దామని నెక్స్ట్ వీడియోలో ప్లాన్ చేస్తున్నాను. కంపల్సరీ మా తోట మాత్రం 100% బాగున్నది. సో అది డైరెక్ట్ మనకు వీడియోలో చూపిస్తేనే బాగుంటుంది. సో నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీ చూపిస్తాను. వీటితో పాటుగా మనం మరొక మందు కూడా స్ప్రే చేయబోతున్నాము. అది UPL company వాళ్ళది మకిరానా. సో ఇదైతే కంపల్సరీ స్ప్రే చేసుకోండి. సో మంచి రిజల్ట్ అయితే ఉన్నది. ఇది నేను సెకండ్ రౌండ్ స్ప్రే చేస్తున్నాను. సో నాకైతే చాలా మంచి అనిపించింది, 100% సూపర్ రిజల్ట్ వచ్చింది ఇదైతే. సో మనకు ఎకరానికి, సారీ ఎకరం కాదు, పంపుకు 50 ప్రకారము ఉపయోగించుకోవాలి. సో ఎకరాల ప్రకారం అయితే ఎకరానికి పావు లీటర్ ప్రకారం స్ప్రే చేసుకోవాలి. ఒకవేళ మీరు ఎక్కువ పంపులు మన తోటకు ఉపయోగిస్తున్నట్లయితే, స్ప్రే చేస్తున్నట్లయితే మీరు ఇంకో కొంచెం ఎక్కువ స్ప్రే చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏముండదు. సో దీని వర్క్ వచ్చేసి మనకి ఫ్లవరింగ్ బాగా రావడానికి, ప్లస్ కొమ్మలు ఎక్కువ రావడానికి, ఈ చెట్టు యొక్క ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి అయితే ఇది మంచిగా ఉంటుంది. సో వేరు వ్యవస్థ డెవలప్మెంట్ కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. సో ఎందుకంటే నాకు ఫస్ట్లో స్ప్రే చేసినప్పుడు ఒక వ్యక్తి చెప్పినాడు నాకు అంతకుముందు. సో నేను అంత లైట్ తీసుకున్నాను. ఇది స్ప్రే చేసిన తర్వాత నాకైతే మంచి రిజల్ట్ అనిపించింది. సో అందుకోసం నేను సెకండ్ రౌండ్ కూడా ఇది మకిరానా స్ప్రే చేస్తున్నాను. మకిరానా నేను ఫస్ట్లో సూర్యాపేటలో తీసుకున్నాను. సో ఒక పావు లీటర్ వచ్చేసి 450 రూపీస్ తీసుకున్నాడు. సో మాది 3 ఎకరాలు కాబట్టి 1350 రూపాయలు దాకా అయింది అప్పుడు కాస్ట్. సో ఇప్పుడైతే కొంచెం కాస్ట్ తక్కువైంది, ఎందుకంటే నేను ఈ మకిరానా జనగంలో తీసుకొచ్చినాను. సో హాఫ్ లీటర్ల ప్రకారం అయితే కొంచెం అమౌంట్ తక్కువ అవుతుంది. సో ఇదైతే కొంచెం మన కాస్ట్ అయితే తక్కువనే పడింది. సో హాఫ్ లీటర్ పరంగా తీసుకుంటే ఫస్ట్లో నేను పావు లీటర్ ప్రకారం తీసుకున్న వాటికి కాస్ట్ అయితే ఎక్కువైంది అప్పుడు. సో ఈ మకిరానాని ప్రతి రైతు కూడా స్ప్రే చేసుకోండి. సో మంచి రిజల్ట్ అయితే ఉన్నది. సో ఎందుకంటే నేను స్ప్రే చేసే మందులు మాత్రం నాకు 100% రిజల్ట్ అయితే ఇచ్చినాయి. సో నేను అన్ని విధాలుగా ఎంక్వైరీ చేసిన తర్వాతనే నేను ఏ ప్రోడక్ట్ అయినా ఉపయోగించినాను. సో ఏ ఫెర్టిలైజర్ అయినా ఉపయోగించినాను. సో 100% అయితే మాకు 100కి 200% రిజల్ట్ అయితే మా తోట ఉన్నది. సో కంపల్సరీ నెక్స్ట్ చేయబోయే వీడియో మా తోట రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందనేది కూడా చూపించే వీడియో నేను నెక్స్ట్ ప్లానింగ్. నేను చేసిన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎంత లైక్ చేస్తే మన వీడియో అంతగానం జనంలోకి వెళ్ళి అందరు రైతులకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ బెల్లుని యాక్టివేట్ చేసుకోండి. కంపల్సరీ నేను చేసే వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you, thank you so much.